CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు టూ టౌన్ నూతన సీఐగా నెట్టి కంటయ్య శుక్రవారం ఉదయం 9 గంటలకు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ గత 4.5 సంవత్సరాలుగా తిరుపతి ఆర్టీసీలో ఎస్ఐగా 3.5 సంవత్సరాలు పనిచేస్తూ పదోన్నతి పొంది ఏడాది కాలంగా సీఐగా విధులు నిర్వహిస్తూ చిత్తూరు టూ టౌన్ సీఐగా బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ఆదేశాల మేరకు అధికారుల సమన్వయంతో ప్రజల సహకారంతో టూ టౌన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు.
నా పేరు డి నెట్టికంటయ్య. నేను గతంలో తిరుపతి PTC అంటే పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ నందు 4.5 సంవత్సరాలుగా పనిచేశాను. ఎస్ఐగా 3 సంవత్సరాలు, సిఐగా సంవత్సరం వర్క్ చేశాను. అక్కడే ఎస్ఐ నుండి సిఐగా ప్రమోషన్ పొంది గౌరవ అనంతపురం రేంజ్ డిఐజీ మేడం వారి ఉత్తర్వుల మేరకు, అలాగే చిత్తూరు జిల్లా గౌరవ ఎస్పీ సార్ వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు చిత్తూరు టూ టౌన్ సిఐగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మనకు ఏదైతే ప్రజలను పట్టి పీడిస్తున్నాయో సోషల్ ఈవిల్స్ అంటాం, గాంజా కానీ, ఇల్లీగల్ లిక్కర్ కానీ, లేదా ఇల్లీగల్ సారా కానీ, లేదా ఇతర ఇంకేదైనా మత్తు పదార్థాలు సేవించే వాళ్ళు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. వీటి మీద పై అధికారుల ఆదేశాల మేరకు చట్ట పరిధిలో తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తప్పనిసరిగా పాటిస్తాం. అయితే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఎవరైతే ప్రజలు లా అండ్ ఆర్డర్కు సహకరిస్తారో వాళ్ళ వరకు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది. కానీ అగెనిస్ట్ సొసైటీ ఎవరైనా వ్యవహరిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉండదు. కాబట్టి ఈ నా పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ను కాపాడటకు మనస్ఫూర్తిగా సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.